VinayakaChavithi అంటే ఉత్సాహంగా జరుపుకునే పండుగ. అందరికీ ఒక సంబరం. కులం, మతం, ప్రాంతం ఏదీ చూడం, కేవలం ఈ సంబరంలో మునిగిపోతాం. అయితే ఈ సంబరాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి? VinayakaChavithi పండుగకు మన బాలగంగాధర్ తిలక్ గారికి ఉన్న సంబంధం ఏంటి? ఆసక్తికరంగా ఉండే ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే షేర్ చేయండి. మన భారతీయ సంస్కృతిలో VinayakaChavithi పండుగ ఇంటిల్లిపాది ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ. అది 1893 బ్రిటిష్ వారు భారతీయులు ఎక్కడ గుమిగూడితే అక్కడ ఆంక్షలు విధించేవారు. పండగ సంబరాలకు మాత్రం మినహాయింపు ఉండేది. ఆ సమయంలో స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ వినూత్నంగా ఆలోచించారు. VinayakaChavithi పండుగను పెద్ద ప్రజాసభగా మార్చారు. ఈ ప్రజాసభ బ్రిటిష్ వారి నిషేధాలను దాటుతూ గణేశుని పండుగను ఒక సామాజిక ఉద్యమ వేదికగా మార్చి దేశ ప్రజలను ఏకం చేసింది. సమైక్యవాద నినాదానికి వేదికగా నిలిచింది. ఈ విధంగా VinayakaChavithi ఉత్సవం భారత స్వాతంత్ర పోరాటంలో జాతీయతను పెంపొందించడంలో కీలక పాత్ర పోషించింది. స్వాతంత్ర సంగ్రామం సమయంలో ఐక్యంగా భారతీయులంతా పూణే, ముంబైలో భారీ ఎత్తున GaneshChaturthi సంబరాలు నిర్వహించారు. ఈసారి విశేషం ఏంటంటే వినాయక చవితితో పాటు ఆగస్టు 15 సంబరాలు కూడా ఒకే నెలలో వచ్చాయి. ఈ నేపథ్యంలో మన తిలక్ గారిని కూడా గుర్తు చేసుకుంటూ అందరూ ఒకటై VinayakaChavithi వేడుకల్లో దేశభక్తి జ్వాలలు రగిలిద్దాం. ఆసక్తికరమైన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి SSN TVని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.